హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju పాలకొల్లు అబ్బాయిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను కువైట్కి వచ్చి 9 నెలలు అవుతుందన్నమాట. నేను పడ్డ కష్టాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఈరోజు ఈ వీడియోలో. ఎందుకంటే ఈ వీడియో కొత్తగా వచ్చే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, లాస్ట్ వరకు. వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ఓకేనా? నేను వచ్చి కువైట్కి 9 నెలలు అవుతుంది. 6 నెలలు అయితే నన్ను పొలంలో ఉంచారు. పొలం పనులు చేసేవాళ్ళం అనమాట. ఓఫర్ అనే ఏరియాలో కూరగాయలు పండించేవాళ్ళం. అక్కడ మా కపిల్ మా సార్ వాళ్ళ నాన్నకైతే ఉండేది అది పొలం. ఆ పొలంలో నన్ను 6 నెలలు అయితే అక్కడే పెంచారు. నేను 5 నెలలు ఓపిక పట్టి చేశాను అక్కడ. ఎందుకంటే నాకు ఇండియాలో చాలా కష్టాలు బాధలు ఉన్నాయి, బాధ్యతలు. అందుకని చెప్పేసి నేను 5 నెలలు ఓపిక పట్టాను. ఆ ఓపిక పట్టి తర్వాత లైసెన్స్ నన్ను డ్రైవర్గా తీసుకొచ్చి నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి గట్టిగా అడిగాను. గట్టిగా అడిగిన తర్వాత అప్పుడైతే మాకు డ్రైవర్ అవసరం లేదన్నట్టుగా మాట్లాడారు. అయితే తనదులు ఇచ్చేస్తామన్నారు. తనదులు ఇచ్చేస్తానంటే సరే అని చెప్పేసి వేరే స్పాన్సర్ని చూసుకుని నేను వాళ్ళ చేత కాల్ చేయించాను. తర్వాత మళ్ళీ మా అరబీడు వద్దు నాకే కావాలన్నాడు. అదేంటి ముందు నువ్వే కదా ఇచ్చేస్తానన్నావు, నేను స్పాన్సర్ని వెతుక్కున్నానంటే లేదులే లైసెన్స్ చేయించేస్తాం అని చెప్పేసి నన్ను తీసుకొచ్చి లైసెన్స్ చేయించారు. ఇంకా లైసెన్స్ చేయించుకోవడానికి కారణం ఏంటంటే, అన్ని రోజులు మా సార్ అయితే ఇక్కడ ఉండేవాడు కాదు, వేరే దేశంలో ఉండేవాడు, వర్క్ చేసుకునేవాడు అనమాట, జాబ్ అతనికి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసాడు, కువైట్లో చేసుకుంటున్నాడు. ఇక నేను అడిగిన తర్వాత అయితే ఆయన ఇక్కడ ట్రాన్స్పోర్ట్ పెట్టుకుని ఇక్కడ ఇప్పుడు లైసెన్స్ అయ్యి చేయించారు నాకు. అతను వచ్చాక 3 నెలలు అవుతుంది, మొత్తం 9 నెలలు అనమాట. ఇక వీసా విషయానికి వస్తే మనకి 10 మాటలు అయితే మంచి మాటలు చెప్తారు, ఒక 5 మాటలు అరబీ వాళ్ళు చెప్తారు అన్నమాట. మిగతా 5 మాటలు ఆ వీసా ఇచ్చే వాళ్ళు చెప్తారు మనకి. మొత్తం 10 మాటలు మనం మంచిగా చెప్తారు. కానీ వీళ్ళు చెప్పే దాంట్లో ఏది కరెక్ట్ ఉండదు, ఒకటే కరెక్ట్ ఉండదు. ఆ ఒకటి ఏంటంటే నువ్వు డ్రైవర్వి, ఆ ఒకటే కరెక్ట్. కువైట్లో డ్రైవర్ అన్నదే ఆ వీసాలో ఉంటుందన్నమాట. మిగతా 9 మాటలు కూడా కరెక్ట్గా ఉండవు. ఎందుకంటే నాకు చెప్పింది ఏంటంటే, మీ సారాల ఇంట్లో నీ కారుతో కలిపి 3 కార్లు, 3 కార్లు కడుక్కోవడమే, పిల్లోడు ఒకడు ఉంటాడు, పిల్లోడిని స్కూల్కి తీసుకెళ్ళి తీసుకొస్తాం, ఏదన్నా ఉంటే మేడం డ్యూటీ ఉంటుంది అంతే అనేవారు అని చెప్పారు ఆ వీసా విషయంలో. కానీ ఇక్కడికి వచ్చాక నేను 2 ఇంట్లో అయితే పనిచేస్తున్నాను. మా సార్ వాళ్ళ నాన్నల ఇంట్లో ఉంటున్నాను నేను. అక్కడైతే డ్రైవర్ రూమ్ లేదు మా సార్ వాళ్ళ ఇంట్లో. ఇక్కడ 1 కిలోమీటర్ దూరంలో అయితే వాళ్ళు హౌస్ తీసుకుని రెంట్కి ఉంటున్నారు. అక్కడ డ్రైవర్ రూమ్ లేదని చెప్పేసి నన్ను ఇక్కడ ఉంచారు. అక్కడికి వెళ్ళి కార్లు కడగాలి, వాళ్ళ పనులు చేయాలి, వాళ్ళ డ్యూటీలు చేయాలి, అలాగని చెప్పేసి ఇక్కడ కూడా చేయాలన్నమాట. డ్రైవర్ డ్యూటీ అంటే అంత ఇబ్బంది పడక్కర్లేదు, కానీ ఈ కార్లు కడగడం అక్కడ ఇక్కడ ఈ ఇంటి పనులు చేయడం అనేది చాలా కష్టం డ్రైవర్లకి. ఎందుకంటే మన ఇండియాలో ఇలాంటి పనులు చేసి ఉన్నాం మనం, కానీ చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మనకున్న బాధ్యతలను బట్టి అలా చేసుకుంటూ వస్తాం అనమాట.
ఇంకా మా సార్ వాళ్ళ ఫ్యామిలీ విషయానికి వస్తే చాలా మంచి వాళ్ళు. మా సార్ కూడా ఏదో ఎప్పుడైనా ఏదైనా కావాలంటే కూడా నీ దగ్గర ఏటీఎం కార్డు ఇచ్చాను కదా నేను, నీ దగ్గర ఉంది కదా దాన్ని యూజ్ చేసుకోమని చెప్తాడు. మా మేడం అయితే ఇంకా చెప్పక్కర్లేదు డ్యూటీ విషయంలో మటుకి. ఎందుకంటే లంచ్ టైం అయితే రోజు లంచ్ చేసి వెళ్ళు అంటది ఎక్కడికైనా వెళ్ళాలంటే. అదే డిన్నర్ టైం అయితే డిన్నర్ చేసావా అని అడిగి అప్పుడు వెళ్ళమంటుంది ఎక్కడికైనా సరే. అలాగే ఎప్పుడైనా ఎక్కడికైనా వాళ్ళతో పాటు తీసుకెళ్ళినా వాళ్ళు కొనుక్కున్న ఏదైనా తింటే కేఎఫ్సీలు గట్టా వాళ్ళతో పాటు నాకు కూడా ఏదో ఒకటి తెచ్చిస్తారు రెస్టారెంట్కి వెళ్ళినా కూడా. లేకపోతే తెచ్చిచ్చి ఇంటికి పట్టుకెళ్ళి తినమంటారు, వాళ్ళు తినేసి వచ్చినా కూడా. చాలా బాగా చూసుకుంటారు మా మేడం అయితే, చాలా మంచిది. డ్యూటీ కూడా తక్కువే ఉంటుంది. ఏంటంటే ఇక్కడ రెండు ఇళ్ళ మీద నాకు ఇబ్బంది అయిపోతుంది. ఈ రోజైతే ఇండియాకి మన నాతో పాటు ఉండే డ్రైవర్ అయితే ఇండియాకి వెళ్ళాడు ఇంటికి, ఈరోజు వస్తున్నాడు అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను ఇప్పుడు తీసుకురావడానికి. అతను వస్తే కొంచెం నాకు పని తగ్గుతుంది అని అనుకుంటున్నాను. లేదంటే ఇలాగే కంటిన్యూగా ఉంటుంది అంటే మటుకి అది మాట్లాడవలసి ఉంటుంది మళ్ళీ, అది ఏంటి అనేది. ప్రస్తుతానికైతే చాలా పర్వాలేదు, బాగానే ఉంది. ఇక మా సార్ వాళ్ళ ఇక్కడ నేను ఉండే మా సార్ వాళ్ళ నాన్న ఇంట్లో ఫ్యామిలీ అయితే వాళ్ళ గురించి అయితే చెప్తాను. ఇంకా వాళ్ళ అమ్మ అయితే చెప్పక్కర్లేదు అనమాట, చాలా మంచిది. ఈ 3 నెలలు కూడా నాకు ఎప్పుడూ కూడా ఆ పని చేయి ఈ పని చేయి అని ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే అరబ్ వాళ్ళ ఇల్లు అంటే ముసలి వాళ్ళు ఉంటే మటుకు టార్చర్ అనమాట అది. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి పిలిచి ఏదో పని చెప్తూ ఉంటారు, అది చాలామంది డ్రైవర్లు చెప్తారు అన్నమాట. నాకు ఎప్పుడు కూడా వాళ్ళ అమ్మ అయితే ఏ పని చెప్పలేదు. రూమ్ అయితే నీట్గా ఉంచుకోమని చెప్పింది ఒకే ఒక్కసారి అదైనా. ఇంకా నేను బయటికి వెళ్ళానని తెలిస్తే మటుకి రూమ్లో పని మనిషి చెప్పి జ్యూసులు కానీ డ్రింకులు కానీ ఇక పెరుగు అలాంటివి చాక్లెట్లు బిస్కెట్లు పట్టుకొచ్చి నా రూమ్లో పెట్టేసి వెళ్ళిపోతుంది పని మనిషి. చెప్తుంది అన్నమాట మా మామ పెట్టేమని, డ్రైవర్ రూమ్లో లేడు పెట్టేసి వెళ్ళిపో అంటుంది. ఇక అలా ఆయన గురించి అయితే చెప్పక్కర్లేదు, ఎందుకంటే ప్రతి ఇంట్లోనే ఎవరో ఒకరు ఉంటారు కదా ఇదిగా ఉన్నవాళ్ళు, తిట్టకూడదు అందుకని తిట్టట్లేదు. ఇంకా అతను అయితే చెప్పక్కర్లేదు, ఒక మాటలో చెప్తాను. మనం క్రికెట్ ఆడేటప్పుడు చూడండి బ్యాట్స్మెన్ వెనకాల వికెట్ కీపర్ ఉంటాడు కదా, చేతులు బాల్ ఎప్పుడు వస్తుందో పట్టుకుందామని అలాగే ఎదురు చూస్తాడు అనమాట. డ్రైవర్లు ఏ తప్పు చేస్తారా ఏంటి ఎలా తిడదామా ఏంటని. అతను తిడతాం వస్తే మటుకి అసలు బ్యాగ్ కూడా కాదు, బట్టలు వదిలేసి పారిపోవాలనిపిస్తుంది ఇంట్లో నుంచి, అంతలా తిడతాడు అనమాట. కానీ మనకున్న కష్టాలను బట్టి చాలా ఓపికగా చేసుకొస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే మా సారు మా మేడం వాళ్ళు చాలా మంచోళ్ళు కాబట్టి ఇంక వీళ్ళ ఏదైనా అయితే పట్టించుకోము మేము. ఎందుకంటే పెద్ద వయసు చేదస్తం ఉంటుందని చెప్పేసి పట్టించుకోను అనమాట. అలాగే చేసుకుంటూ వస్తున్నాను. మొత్తం 9 నెలలు అవుతుంది. ఇక మా డ్రైవర్ వస్తే మటుకు నాకు కొంచెం ఇది బాధలు తగ్గుతాయని నేను అనుకుని చేసుకుంటూ వస్తున్నాను. రోజు వస్తే అతను వస్తున్నాడు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటే కనుక ఇప్పుడు నేను పడ్డ కష్టాలు అవన్నీ కూడా తెలుసుకుని రండి. ఏ వీసా ఏంటి, సాలరీ ఎంత ఇస్తారు ఏంటని. ఎందుకంటే ఏది కూడా కరెక్ట్ ఉండదు ఇక్కడ. వాళ్ళు వీసా ఇచ్చేటప్పుడు చెప్పే మాటలకి ఇక్కడ చేసే పనులకు చాలా తేడా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ వీడియోని కనుక మీరు వచ్చేవాళ్ళు కాకపోయినా వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని చూపించి లేదంటే చెప్పండి ఇలాగ, అది మన వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు అయితేనే రండి తీసేది వీసా.
అర్థమైందా? అలాగే వేజ్ ఆఫీసులని వీళ్ళని నమ్ముకుని అయితే రాయకండి. ఎందుకంటే నేను ఓపిక పట్టాను కాబట్టి 6 నెలలు ఓపిక పట్టాను. ఇప్పుడు ఇంకో 3 నెలలు కూడా ఓపిక పట్టాను. డ్రైవర్ వెళ్ళిపోయాడు. నాకు లైసెన్స్ వచ్చాక అతను ఇంటికి పంపేశారు. ఇప్పుడు ఈ 3 నెలలు కూడా అతను ఇంటికి వెళ్ళి వస్తున్నాడు కాబట్టి 9 నెలలు. ఈ 9 నెలలు కూడా నేను చాలా కష్టపడ్డాను. చాలా బాధపడుతూ కూడా ఈ 2 రోజులు పనులు చేసుకొచ్చాను. ఇంకా చాలా వీడియోలు ఉంటాయి, నేను కష్టపడ్డ వీడియోలు నా అకౌంట్లో ఉంటాయన్నమాట, నా ఛానల్లో చూడండి.